హిందూ స్త్రీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చిలకనూరిపేట పాస్టర్ షాలేం రాజుపై నల్గొండ వన్ టౌన్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లలో కేసు నమోదు హైందవ శక్తి వ్యవస్థాపకులు సెడింబి ప్రసాద్ సూచనలతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ ఆధ్వర్యంలో కార్యక్రమంలో చర్లపల్లి అశోక్ బజరంగ్ దల్ నరసింహ మాడిశెట్టి వెంకటయ్య గురుస్వామి బల్లెం యాదగిరి గురుస్వామి ఎలిజాల శంకర్ ఐతరాజు ప్రసాద్ లక్ష్మణ్ వీరమల్లు ప్రభాకర్ విశ్వనాథుల రాము కొండా విజయ్ చింతకాయల రేఖ కాసమ్మ తదితరులు పాల్గొన్నారు ਸਾਧ ਸੰਗਤ ਨੂੰ ਕਾਟਮਨੂ ਦੀ ਸ਼ੁੱਧਤਾ ਸਮਾਦਰੋ ਆਪ ਮੈਸਤਾ ਪਰਸਮਦਰੋ

చిల్కలూరుపేటలో నిర్వహిస్తున్న పార్షత్ నిర్వహిస్తున్నటువంటి తాలిం రాజు గారు మా హిందూ స్త్రీలపై మేము గౌరవించి హిందూ స్త్రీలపై బొట్టు పెట్టుకున్న వారిని మల్లెపూలు పెట్టుకున్న వారిని స్టల్గా మైక్ ముందు మాట్లాడడం అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది వారిపై మన నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది ఎప్పుడైతే పాషర్గాడు మైక్ దొరికింది అని మా హిందువులపై అసభ్యంగా ప్రవర్తిస్తే కనుక మిమ్మల్ని నడి రోడ్డుపై బట్టలు కూడా మీకు చెప్పులతో కొడతామని చెప్తున్నాము హిందువులు అంటే చులకన ఉంటారని ఎవరు అనుకోకండి ఒక్కసారి మేమందరం ఇంట్లో ఉన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే చిత్రపతి శివాజీ లాగా దుర్గా దుర్గా మాతల్లా ఒక్కసారి పళ్ళు తెచ్చారంటే కొడుకులు ఎవ్వరు కూడా బతకడని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం జై హింద్ జై భారత్ జై సనాతన జై శ్రీరామ్ నా పేరు యాదగిరి గౌడ్ ఐదవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుని వచ్చిన రెండు మూడు రోజులలో ఇలకలూరుపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమ చేర్చి నడుపుతున్న చాలెం రాజు మన హిందూ స్త్రీలు ముత్తైదవులు సువాసన గురించి పూలు పెట్టుకునే ఆచారం గురించి అతి నీచంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అది అందరికీ తెలిసిన విషయమే దీని సందర్భంగా మన హిందూ స్త్రీలని నీచంగా మాట్లాడిన ఈ ఎవరైతే శాలం రాజు ఉన్నాడో అతనిని అరెస్ట్ చేయించాలి అతనిపై ఎఫ్ఐఆర్ చేయించాలనే ఉద్దేశంతో మన హైందవ శక్తి వ్యవస్థాపకులు అధ్యక్షులు కిడింబి ప్రసాద్ గారు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా మన హైందవ శక్తి జిల్లా అధ్యక్షులతో కంప్లెట్ ఇప్పించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో శాలం రాజుపై కంప్లీట్ ఇచ్చాము ముఖ్యంగా ఈ శాలం రాజు అనే ఫాదర్ ఫాస్టర్ ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడిన మాటలని వెనక్కి తీసుకొని హిందూ స్త్రీలందరికీ కూడా బహిరంగంగా సోషల్ మీడియా పరంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే అతనిపై చట్టరీత్యా పోలీసు వారు చర్య తీసుకునే వరకు కూడా మా హైందవ శక్తి పోరాటం చేస్తూనే ఉందని తెలియజేస్తున్నాము హైందవ శక్తి అంటే పోరాటం పోరాటం అంటే హైందవ శక్తి ముఖ్యంగా ఎవరైతే రాజున్నాడో ఇట్లాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి రాదని మా హెల్చింది హెచ్చరిస్తున్నాము రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారు యాజగిరి గౌడ ఆధ్వర్యంలో మరి నల్గొండ టూ టౌన్ పరిధిలోని వాస్త శాలం రాజుపై మరి మన హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సందర్భంగా ఆయన శక్తి మన జిల్లా కమిటీ దీనికి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మరి శాలం రాజుపై ఫిర్యాదు చేయడానికి మీ రోజు మన హిందూ సంఘాలు మన హిందూ బంధువులందరిగా కలిసి ఇక్కడికి వచ్చేయడం జరిగింది మరి శాలం రాదనే యువకుడు మరి ఫాస్టరు మరి మా యొక్క హిందూ మహిళల గురించి పూలు పెట్టుకున్న వారు పవిత్రులు పూలు పెట్టుకున్న వారు అపవిత్రులు అనే విధంగా మరి మా యొక్క హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ యొక్క విషయాన్ని అతను ఎంబటే వెనుక తీసుకొని మా యొక్క హిందూ మహిళలకు హిందువులకు కూడా క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా కోరుకుంటూ మరి చెప్పని ఎడల మరి వారిపై మరి పోలీస్ శాఖ వారు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అదే విధంగా మరి పాస్టర్ గారికి మేము ఒకటే ఈ సవాల్ విసురుతా ఉన్నాం మైకు దొరికింది కదా అని చెప్పేసి నోటి కోట్లు నోటికొట్టు మాట్లాడితే ఖబర్దార్ శాలం రాజుగారు మీకు తగిన పురపాఠం నేర్పినంత వరకు కూడా హిందూ బంధువులందరి కూడా ఏకమై మీ యొక్క చర్చిని బిములం కూడా మీ పై కూడా తగు జరగబోయేటువంటి దాడులకు కూడా ఎవరికి కూడా మీకు ఇది కాదని కూడా ఈ సందర్భంగా ఈ మీడియా సందర్భంగా మీకు తెలియజేస్తూ మా యొక్క కార్యక్రమానికి విచ్చేసేటువంటి హిందూ బంధువులకు హిందూ కుల సంఘాలకు హిందూ మిత్రులందరికీ కూడా ప్రతిగా ధన్యవాదాలు